జస్ట్ రైడ్కి వచ్చాం మ్యామ్. యాక్చువల్లీ ఫస్ట్ బ్యాచ్ మాదే. సో రోడ్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. సో మామూలుగా టెన్త్కి ఓపెన్ చేస్తామని అన్నారు, బట్ అన్ఫార్చునేట్లీ ట్వెల్త్కి ఓపెన్ చేశారు. అన్ఫార్చునేట్లీ ట్వెల్త్కి ఓపెన్ చేశారు. సో that open చేసిన వెంటనే ఫస్ట్ బ్యాచ్ మేమే మనాలి నుండి లేక్కి రైడ్ చేసుకుంటూ వచ్చాము.
ఓకే, అసలు ఇది మనం ఇప్పుడు మీ వెనకాల లే ప్యాలెస్ ఉంది.
యా మ్యామ్
అసలు ఇది చాలా హిస్టారికల్ ప్లేస్. దాదాపు ఒక పదహారు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి లే ప్యాలెస్. ఎప్పుడు కూడా కొన్ని వందల మంది ఈ ప్యాలెస్ చుట్టూరా ఉంటారు. అయితే ఈరోజు ఒక్కరు కూడా మనకి ఇక్కడ కనపడట్లేదు. అలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ప్రస్తుతము. అసలు ఏంటి లే ప్యాలెస్కి ఇక్కడ ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా మీరు?
యా మ్యామ్, నేను సెవెరల్ టైమ్స్ వచ్చాను.
అంటే ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ చూసారా?
ఆ, లేదు మ్యామ్, ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయితే చూడలేదు. The thing ఈ పాటికైతే స్టార్ట్ అయిపోయి ఉండాలి టూరిజము, బట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
okay.
So I think so like there will be some problems, but very soon like start అవుతుంది, వెరీ సూన్ స్టార్ట్ అవుతుంది.
అయితే ఏదైతే అంటే ఇక్కడ మనకు లే ప్యాలెస్ లోపలికి వెళ్ళామని అంటే కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంది, చాలా ఎవరు రావట్లేదు అన్నటువంటి పరిస్థితి మాత్రం ఇప్పుడు ఉంది. అయితే ఇక్కడ ఎంతమంది రోజు కూడా వచ్చేటటువంటి వాళ్ళు?
ఆ, దగ్గర దగ్గర ఇక్కడ మినిమం టు మినిమం లైక్ థౌజండ్స్లోనే ఉంటారు మ్యామ్, థౌజండ్స్లోనే ఉంటారు. సో because అసలు ఆ, అంటే లోపలికి రావడానికి బయటికి వెళ్ళడానికి చాలా ట్రాఫిక్ ఉంటుంది. సో ఎక్కువ టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. ఆ, ఇలాగా చాలా సింపుల్గా అయితే ఉండదు ఇప్పుడు లే ప్యాలెస్.
ఓకే, ఎప్పుడు ఇప్పుడు మాత్రం చాలా ఖాళీగా ఉంది.
యా ఎగ్జాక్ట్లీ, ఇంకా స్టార్ట్ మేబీ స్టార్ట్ చేయాలి కదా, వాళ్ళు చాలా వరకు రావాలి, రోడ్స్ అన్ని క్లోజ్ ఉన్నాయి.
అసలు ఇలాంటి అంటే ఏదైతే మనకు పెహల్గావ్ దా అంటే దాడి తర్వాత చాలా మంది పర్యాటకులు కూడా రావడానికి ఉన్నారు. మీరు ఇక్కడ ట్రావెల్కి ఎలా రావడానికి ఏంటి కారణము?
No, not like that. Actually మేము రావడానికి కారణం ఏంటంటే we have plan it one year before, ఎప్పుడో ప్లాన్ చేసుకున్నాము. రెండోది ఏంటి అని అంటే మాకున్న ధైర్యం ఏంటి అని అంటే see Jammu and Kashmir and Ladakh regions are completely different. So completely different. So Jammu and కాశ్మీర్లో ఏమైనా జరుగుతుంది అంటే అది ladakh కూడా రా- వస్తుంది అని అనుకోవడం చాలా తప్పు, పొరపాటు. So Ladakh is a safest place in the whole world. Ladakh is a safest place.
Okay.
So ఇక్కడికి టూరిజం కోసం ఎవరైనా రావాలి అని అనుకుంటే రైడర్స్ ఎక్కువ మంది ఉంటారు, ఎక్స్ప్లోరర్స్ ఎక్కువ మంది ఉంటారు, అండ్ then travellers ఎక్కువ మంది ఉంటారు. సో ఫారెన్ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళు కూడా maximum like years of years of time తీసుకొని సో ఇక్కడ స్టే చేస్తారు. ఇక్కడ ఒక చోట, డెహ్రాడూన్, రిషికేష్లో చోట. సో that ఇప్పుడు ఇలా ఉంది అని అంటే that means of because of this all these like violations only. So ఒకవేళ మేబీ అన్నీ అయిపోయినాయి కాబట్టి they can start. ఒక వన్ మంత్ పడుతుందేమో, లేదా ఒక ten to fifteen days minimum పడుతుందేమో కానీ బట్ అప్పటి వరకు అయితే ఇట్లానే ఉండొచ్చు.
Okay
I don't think so.
okay మీరు ఎంతమంది వచ్చారు? మీరు ఎంతమంది వచ్చారు?
మేము ఒక ఫోర్ మెంబర్స్ వచ్చాము.
మీరు ఫోర్ మెంబర్స్ వచ్చారు.
యా, మేము లైక్ మనాలి నుండి టెన్త్కి స్టార్ట్ అయ్యాము.
ఎప్పుడు స్టార్ట్ అయ్యారు మీరు ట్రావెల్?
అండ్ then ఇక్కడికి రీచ్ అయ్యేపాటికి ట్వెల్త్ ట్వెల్త్కి రీచ్ అయ్యాము. అండ్ then two days నుంచి ఇక్కడే ఉన్నాము.
ఓకే ఓకే.
సో ఇప్పుడు మేము నుబ్రా వ్యాలీ వెళ్తున్నాము.
ఇక్కడ ఏదైతే విదేశీ పర్యాటకులు చాలా మంది వచ్చే వాళ్ళని ఇంతకుముందు అన్నారు, ఎందుకు అంటే ఇలాంటి పర్సన్స్ ఇక్కడ ఎవరు కూడా కనపడట్లేదు. నేను నైట్ కూడా చూశాను, సమ్ అంతా కూడా షాప్స్ అంతా కూడా క్లోజ్ అయిపోయాయి and మార్కెట్లంతా కూడా క్లోజింగ్.
Yeah ma'am, yeah ma'am,
అసలు ఇంకా ఇది మొత్తం అంతా టూరిజం పుంజుకోవడానికి ఏమన్నా మళ్ళీ ఇంత స్పీడప్ అవక అవుతుందంటారా?
యా అవుతుంది మ్యామ్. యాక్చువల్లీ సి ఇండియాలో ఉన్న the best thing ఇప్పుడు టూరిజం మ్యామ్.
సో ఇలాంటి హిమాలయన్ స్పేసెస్కి చాలామంది వచ్చి వెళ్ళడం అనేది.
నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడిగాను అంటే, టూరిజం ఏదైతే ట్రావెల్కు వచ్చేటటువంటి వాళ్ళు కొంత చాలా భయం భయంగా ఉండేటటువంటి పరిస్థితి ఒకవైపు, అవునా? అయితే ఇక్కడికి రావాలి అని అంటే మీలాంటి వాళ్ళు టూరిజంకి వచ్చి మీరు కొంతమందికి ఒక ఒక స్పోర్టీగా ఒక welcome చెప్తేనే మిగతా వాళ్ళకి కొంత ధైర్యం వస్తుంది. అందుకే ఈ క్వశ్చన్ అడిగాను.
Absolutely ma'am, that is the thing only. నేను ఎందుకు చెప్తున్నాను, సో చాలా సేఫెస్ట్ ప్లేస్ leh ladakh అనేది. అండ్ మనాలి నుండి, so if anybody wants to do it, if anybody wants to like explore Leh Ladakh, so just come and like explore it.
Yeah,
It's it's an awesome place. And then చాలా సేఫెస్ట్ ప్లేస్ కూడా, చాలా సేఫెస్ట్ ప్లేస్ కూడా.
ఓకే Okay.
Don't worry about anything else, just like do your work, that's it.
ఇక్కడ ఏదైతే లే ప్యాలెస్ గురించి ఇప్పటికే చాలాసార్లు నేను విజిట్ చేశాను అన్నావు, ఏంటి అసలు దీని హిస్టరీ ఏంటి?
See ma'am, ఇది యాక్చువల్లీ సిక్స్టీన్ హండ్రెడ్ ఏడీలో లైక్ నమ్గ్యాల్ అనే ఒక సో ఒక రాజు ఎవరైతే కింగ్ ఉంటారో ఆయన లైక్ బిల్డ్ చేశారు దీన్ని. అండ్ then ఆ తర్వాత డోంగ్రా డోంగ్రా స్టై ట్రైబల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని లైక్ మొత్తం ఆక్రమించుకొని సో వాళ్ళు పాలించడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత లైక్ ఆ తర్వాత మెల్లమెల్లగా గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత, I think so nineteen sixty ఫైవ్లో అనుకుంటా, సో గవర్నమెంట్ అండర్టేక్ చేసుకొని సో ఇక్కడున్న ఫ్యామిలీ, రాయల్ ఫ్యామిలీ ఎవరైతే ఉందో వాళ్ళని స్టాక్ ప్యాలెస్కి పంపించేసి, and then like it is using as a like museum and then like ట్రావెలర్స్కి visiting ప్యాలెస్గా and then staying కోసం యూస్ చేస్తున్నారు.
అంటే ఇది మనకు ట్రావెలర్స్కి విజిటింగ్ ప్యాలెస్ కూడా ఇస్తున్నారు.
యా మ్యామ్, అంటే not like that ma'am, staying కోసం యూస్ చేస్తారు ఈవినింగ్ వరకు, అండ్ then evening అయిపోయిన తర్వాత అంతే, ఆన్లైన్లో కూడా బుకింగ్ చేసుకోవచ్చు, that's it.
okay, దీన్ని దీన్ని మనం బుక్ చేసుకోవడం ఆన్లైన్ బుకింగ్ బుకింగ్ చేసుకోవచ్చు. ఓకే, అయితే ఇప్పుడు మీరు ఏదైతే ప్లేస్కి వెళ్తున్నారో టోటల్ అంతా కూడా బైక్ రైడా?
Yeah ma'am, bike ride ఉంటుంది, Bike ride ఉంటుంది, మేము riders.
Bike ride. Yeah, sure, thank you.